హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను Gutti vankaya curry చూపిస్తున్నానండి. ఈ వంకాయల్లో మంచిగా కడిగేసి పెట్టేసేసుకోవాలి. నేను పావు కేజీ అంటే 250 గ్రామ్స్ వంకాయలు తీసుకుంటున్నాను. ఇదిగోండి, వంకాయలన్నీ ఇలా కట్ చేసేసుకొని వాటర్లో వేసేసేసిన. ఈ వాటర్లో సాల్ట్ వేసుకోవాలండి, లేదంటే వంకాయలు నల్లబడిపోతాయి. స్టవ్ ఆన్ చేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇప్పుడు గ్రేవీ కోసం పల్లీలు వేస్తున్నాను. స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి పల్లీలని. పల్లీలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ నువ్వులు తీసుకుంటున్నాను. నువ్వులు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ధనియాలు తీసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల ధనియాలు తీసుకుంటున్నాను. ఇందులోనే జీలకర్ర వేస్తున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నాను. కొన్ని మెంతులు వేస్తున్నాను. ఇదే డిష్లో ఆయిల్ వేస్తున్నా. 1 స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు పువ్వు వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు వేస్తున్నా. అలాగే ఉల్లిపాయ అండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వగానే పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న వంకాయ వేస్తున్నాను. వంకాయలను ఇలా కలిపేసేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఆయిల్లో ఉడకనివ్వాలి. వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదా, పల్లీలు, నువ్వులు, వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పౌడర్ వేసేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పడుతున్నాను. ఏ జార్లో పల్లీలు, నువ్వులు వేయించుకున్న పల్లీలు, నువ్వులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే నేను ఎండు కొబ్బరి వేస్తున్నానండి. ఇందులోకి నేను 2 టమాటాలు తీసుకుంటున్నాను. మీరు టమాటాలు నచ్చకపోతే చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ నేను టమాటాలు వేస్తున్నాను. ఇప్పుడు ఇదే జార్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. ఈ టమాటాలు కూడా ఇందులో వేసుకొని పేస్ట్ లాగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ జార్లోనే 1.5 స్పూన్ కారం వేస్తున్నా. అలాగే మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తున్నాను. వీటన్నింటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా గ్రేవీ కోసమని, దీన్ని ఇందులో వేసేసుకోవాలి.
ఇదిగోండి, నేను చింతపండుకి బదులుగా టమాటా వేసాను. టమాటా వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇంకొంచెం కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇందులో ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను నేను. పైన మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. ఇందులో కొత్తిమీర వేస్తున్నాను. ఇంతే అండి, కర్రీ ఉడికిపోయింది, వంకాయలు ఉడికినాయి. ఇలా చేసి ఒకసారి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది కర్రీ, చాలా బాగుంది. Gutti vankaya curry రెడీ అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ ముద్ద వంకాయ కర్రీ నేను చెప్పిన మెథడ్లో వేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మిక్సీ పట్టేటప్పుడే టమాటా కూడా మిక్సీ పట్టుకోవాలండి, పచ్చిగానే కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర, మెంతుల వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొబ్బరి వేసాం కదా, పల్లీలు నువ్వులు కూడా వేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంతే అండి, Gutti vankaya curry రెడీ. ఇదిగోండి Gutti vankaya curry చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో ఒక కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా channel Telugu cooking tips channel అండి. Thank you.